వైసీపీ బ్లూ మీడియా AP నాశనాన్ని కోరుకుంటున్నాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. కడప వేదికగా జరిగిన మహానాడు సూపర్ సక్సెస్‌ను వైసీపీ జీర్ణించుకోలేకపోతోందని విమర్శించారు. రాష్ట్రంలో ఏ వ్యవస్థ బావుండకూడదని వైసీపీ ఆశపడుతోందని దుయ్యబట్టారు. ప్రజలు సైకిల్తో కొట్టినా వైసీపీ సైకోలకు బుద్ధి రాలేదని మండిపడ్డారు.
రాష్ట్రం నాశనం అయిపోవాలా, రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్ ఏ వ్యవస్థ బాగుండకూడదు. మీ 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 బ్లూ మీడియా పత్రిక చదివితే, రోజు కానీ చదివితే రాష్ట్రం ఎంత నాశనం అయిపోవాలా, ప్రజలు ఎంత దెబ్బతినిపోవాలా, అన్యాయం జరగాల వాళ్ళకి, మేము మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలా, రాష్ట్రం బాగుండాలా, మేము కూడా రావాలని కాదు, రాష్ట్రం నాశనం అయిపోవాలా. ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలు ఒక రాజకీయ పార్టీకి, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినోడికి వస్తున్నాయంటే ఇంతకంటే దురదృష్టం ఇంకోటి ఏముంది? అందుకనే ప్రజలు గమనిస్తున్నారు మిమ్మల్ని. ఆఖరణ ఆ సైకిల్తోనే కొట్టారు మిమ్మల్ని. ఇప్పుడు సైకిల్ కింద పడేసి కొట్టారు, ఆ సైకిల్తో పడేసి కొట్టారు, 11 సీట్లకు పరిమితం చేశారు. నీ కడప జిల్లాలో 7 సీట్లు మేము గెలిచాం, 3 సీట్లు. అటువంటిది ఇంత సైకోలుగా మారిపోతే ఎట్టా? ఇంకా మీరు ఇంకా బుద్ధి రాదా మీకు? ఎంతమంది తప్పులు చేసిన వాళ్ళు రుజువైపోతుంది. ఒక మద్యం దగ్గర నుంచి, లిక్కర్ స్కాముల దగ్గర నుంచి మిగతా స్కాములు అన్ని బయటపడుతున్నాయి, మైనింగ్ స్కాములు బయటపడుతున్నాయి. వీటి సిగ్గుతో తలదించుకోవాల్సిన వాళ్ళు మీరు ఈ విధంగా ప్రవర్తించడం, రాష్ట్రం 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 దెబ్బతినిపోవాల, రాష్ట్రం బతికుండకూడదు. మీ సోషల్ మీడియా, మీ బ్లూ మీడియా దురదృష్టం ఇది.